Shri Kanaka Mahalakshmi body building worker కాడికైతే రావడం జరిగింది. ఇక్కడ ఎందుకు వచ్చామంటే ఫ్రెండ్, 16 టైర్ల lari కి అయితే ఇక్కడ ఏసీ క్యాబిన్ వేయడం జరుగుతుంది. దానితో పాటు మంచి డిజైనింగ్ వర్కింగ్ కూడా ఉంటుందంట. అలాగే చాలా మంచి క్వాంటిటీ ఐరన్ అయితే వాడుతున్నట్టు మనం తెలుసుకున్నాం ఫ్రెండ్.
హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చి ఈరోజు వచ్చేసి శ్రీ కనకదుర్గ మహాలక్ష్మి బాడీ బిల్డింగ్ వర్క్ కాడికి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకు వచ్చినామంటే మామూలుగా ఇక్కడ lari వర్క్ మన తెలిసిన ఒక ఫ్రెండ్ అయితే వర్క్ చేయించడం అయితే జరుగుతుంది. అయితే ఈ వర్క్ అసలు lari మనోడు ఎలా చేపిస్తుండు, ఎన్ని టైర్లు అది, ఈసారి ఏంటంటే దీనికి ఎందుకు పెట్టడం జరుగుతుందంటే నేను ఈ వచ్చేసి పైన చాయిస్ వచ్చేసి ఏసీతో మనకు మామూలుగా డ్రైవర్లకైతే బాగా హీట్ అయ్యి వాళ్ళు ఫ్యాన్లు ఫిట్ చేయించుడు అవి ఫిట్ చేయించడం ఉన్నది కదా. ఫ్యాన్లు ఫిట్ చేయించినా కూడా వాళ్ళకి చెమటలు రావడము, కొంతమంది డ్రైవర్లకు నిద్ర సరిగ్గా రాకపోవడము, అట్లా కాకుండా ఇప్పుడు వోల్వో 9600 బస్సులకు ఎట్లా ఉందో అలాగా క్యాబిన్ కూడా ఫుల్గా ఏసీ ఉండాలి. ఇప్పుడు మనం కార్లో పోతుంటే ఎంత హాయిగా ఉంటుందో అలాగా lari డ్రైవర్లకు కూడా అలా ఉండాలన్నట్టుగా అయితే చాయిసెస్లో అయితే ఇప్పుడు ఏసీ అనేది ఫిట్ చేయడం అయితే జరుగుతుంది కదా. దానికోసం నేనైతే ఒక చిన్న లాగ్ని చేయడం జరిగింది. ఇక్కడ మన ఫ్రెండ్ వాళ్ళు అయితే ఒక lari ని తీసుకురావడంతో అదే lari ని మనము మామూలుగా ఎలా వర్క్ నడుస్తుంది అని చూపిద్దాం అన్నట్టుగా అయితే రావటం అయితే జరిగింది ఫ్రెండ్. lari వచ్చేసి ఇదే. ఈ lari మీద ఎలా అంటే చాయిసెస్ కోసం ఎలా తయారవుతుంది అది చూపిద్దాం అన్నట్టుగా అయితే రావడం. ఈ lari వచ్చేసి 16 టైర్ lari అన్నట్టు. ప్రజెంట్ అయితే చాయిసెస్ ఎలా తయారవుతుంది చూద్దాం. ఇంకా చాలా వర్క్ ఉంది, కాకపోతే చాయిసెస్ వచ్చేసి అయితే మామూలుగా lari లో అది ఏముంది సింపుల్గానే ఉంది కదా అనుకున్నారు కదా. చాయిసెస్ ఎలా కడుతుర్రు అది మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఏసీతో చేయాల్సింది కదా, ఏసీ మరి లోపల ఎలా ఆగుతుంది అనేది చూద్దాం అన్నట్టుగా అయితే ఒక వీడియో చేద్దాం అన్నట్టుగా అయితే చేయడం అయితే జరిగింది. లోపల చూద్దాం, చాయిస్ లోపల పోయి ఎలా ఉంటుంది ఏమిటి చూద్దాం. ఇది ప్రజెంట్ ఏంటంటే జస్ట్ ఫస్ట్ ఇలా అవుతుంది అన్నట్టు. సెకండ్ స్టెప్ కూడా lari ని మీకు చూపిద్దాం ఫ్రెండ్. lari క్యాబిన్ అనేది చాయిసెస్ అనేది ఎలా ఉంటుందో, ఇది మామూలుగా TATA కంపెనీ lari ని అయితే తయారు చేయడం జరుగుతుంది. 16 టైర్స్ అన్నట్టు ఒకసారి చూడండి. 4832C model number అయితే చూడండి. లక్ష్మీ TATA అంటే లక్ష్మీ అనేది ఏంటంటే అదొక మనకు షోరూమ్ అన్నట్టు. ఆ TATA నుండి అయితే తీసుకురావడం అయితే జరిగింది. చాయిసెస్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇండియాలోనే ఇప్పుడు మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది ఏసీ. చూద్దాం ఎలా ఉంటుంది క్యాబిన్. చాయిస్ అని అంటారు కదా మామూలుగా, చూద్దాం ఫ్రెండ్స్. మామూలుగా చాయిస్ అంటే క్యాబిన్ హైట్ వచ్చేసి 5 ఫీట్లు అయితే ఉంటుంది. చాలా లెంత్ అనేది ఉంది. ఇలా వచ్చేసి అడ్డంగా వచ్చేసి మ్యాక్సిమం ఒక 6-7 ఫీట్ ఉన్నది అన్నట్టు. ఇక్కడ సీట్ అనేది, ఇక్కడ డ్రైవింగ్ సీట్ అనేది వస్తుంది. ఇక చూడండి, ఇక్కడ బెల్ట్ పెడతాను అన్నట్టు. ఈ బెల్ట్ అనేది ఇక్కడ సీట్ నుండి ఇట్లా వస్తుంది అన్నట్టు. బాగుంది. ఇది హెయిర్ గేర్ అన్నట్టు. హెయిర్ గేర్ అయితే ఇక్కడ పక్కనే డ్రైవింగ్ సీట్ పక్కనే ఉంటుంది. దీనికి వచ్చేసి ఇది క్లచ్ అనేది ఉంటుంది. క్లచ్, బ్రేకు, యాక్సిలేటర్ చాలా చాలా నీట్గా వచ్చింది. చాలా స్మూత్గా ఉంటుంది అన్నట్టు. పవర్ స్టీరింగ్ ఇది క్యాబిన్ అనేది. చూద్దాం పూర్తిగా అయ్యేదానిక అయితే మీకు వర్క్ కంప్లీట్ అయ్యేదానిక చూపిద్దాం. ఏసీ కూడా ఎలా ఉంటుంది, లాస్ట్కి ఏ మోడల్ వస్తుందో కూడా చూపిద్దాం మన ఛానల్లో.
శ్రీ కనకదుర్గ బాడీ బిల్డింగ్ లోనైతే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇందాక ఒక చాయిస్ చూపించాం కదా, ఇది రెండవ చాయిస్ అన్నట్టు. సేమ్ వర్షన్లో కాదు ఇది, అసలు సేమ్ వర్షన్ అన్నట్టు చూడండి. TATA తర్వాత మామూలుగా ఇప్పుడు హుడ్ ఫిట్టింగ్ అనేది జరుగుతుంది. హుడ్ ఫిట్టింగ్ ఎలా జరుగుతుందో మీకు ప్రత్యక్షంగా చూపించడం అయితే జరుగుతుంది.
బండి చూపించావు కాబట్టి
ఫ్రెండ్స్, బాబాయ్ అయితే ఇక్కడ మొత్తం హుడ్ ఫిట్టింగ్ అయితే చేయడం జరుగుతుంది.
కంప్లీట్ అయిందని చెప్పి పెట్టు.
అన్నయ్య సాయి కుమార్ అయితే చూడు హుడ్ ఎలా ఫిట్టింగ్ చేస్తున్నాడో. దీన్ని మామూలుగా మనము చిన్నప్పుడే చదివాము. ఏమనంటే ఎం సాయి కుమార్ అన్నయ్య అయితే సీ క్లాంపునిగా హుడ్ని ఎలా ఫిట్ చేస్తున్నాడు చూడు. ఎందుకంటే వీటికి హోల్స్ వేసినప్పుడు కొద్దిగా కూడా అటు ఇటు జారకుండా డైరెక్ట్ మనం హోల్స్ వేసేది, మనం క్లాంప్కు హుడ్కి హోల్స్ వేస్తే రెండింటికి ఫిట్టింగ్ అనేది మంచిగా బోల్ట్ ఉంటుంది అన్నట్టు.
మన సాయిబాబా వర్క్ చూస్తారు కదా, ఆ చెక్క అనేది అలా కూర్చోవాలి, లేకపోతే అస్సలు వచ్చేస్తుంది నీట్గా. నువ్వు వీడియో పెట్టండి.
రష్ అవుతుంది కదా.
అదే అదే ఆ పక్కకు రా.
ఇక్కడ క్లాంపులకు అయితే ఫస్ట్ హోల్ చేసి ఉన్నాం కదా, దాంతో హుడ్ హోల్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం.
బండి రెడీ అయిపోయింది, సగం రెడీ అయిపోయింది. ఇది కూడా 4 నుంచి 5 రోజులు అయిపోతుందంట. 15 నుంచి 10 రోజులు పట్టొచ్చంట. మన సాయిబాబా చెప్తుంది ఏసీ క్యాబిన్ మొత్తం
ఇప్పుడు మామూలుగా ఈ వెహికల్కి ఎలా వస్తుంది అంటే క్లాంపులు చూపిద్దాం. యాంగ్లర్లు అంటారు మామూలుగా, యాంగ్లర్లు ఈ వర్షన్లో వస్తుంది అన్నట్టు. యాంగ్లర్లు ఫిట్టింగ్ తర్వాత ఇట్లా రేకులను చిన్నగా మనం వెల్డింగ్ చేసుకొని ఫ్రెండ్స్, యాంగ్లర్లను అయితే ఎంతగానో కటింగ్ చేసి అన్ని ఎలా ఫిట్టింగ్ చేశారో ఒకసారి అయితే చూడండి. యాంగ్లర్లను అయితే మొత్తం మంచిగా నీట్గా పెద్ద పెద్ద బోల్టులతో చాలా క్వాలిటీ గల క్లాంపులను వేసి చేయడం అయితే జరిగింది. బాడీలోనైతే బోల్టుల ఫిట్టింగ్ ఇక్కడ యాంగ్లర్ల ఫిట్టింగ్ ఎలా ఉంటుందో చూడండి. అన్న, ఈ రేక్ ఎన్ని సైజ్, ఏ సైజ్ అన్న?
10 kg.
10 kg, చాలా స్ట్రాంగ్ అన్నట్టు. 10 kg రేకులను వేయడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు యాంగిలర్లను కూడా ఎలా స్ట్రైట్ చేస్తున్నారో. అంటే కంపెనీ నుండి వచ్చినప్పుడు అటు ఇటు మనము కొంచెం అటు ఇటు పెట్టడంతో కొంచెం బెండ్ అవుతున్నది కదా, వాటిని కూడా వీళ్ళు ఎంత స్ట్రైట్గా చేస్తున్నారు ఒక చూడండి. వీళ్ళు చాలా హార్డ్వేర్ ఇంజనీరింగ్ అన్నట్టు. అది ఎంతవరకు క్రాస్ ఉందో ఏడగొట్టాలో అనేది వీళ్ళకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. Kanakadurga Mahalakshmi body build work కాడ వర్క్ కోసం అయితే ఇక్కడ మనం మొత్తం ఆఫీస్ని కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ జరుగుతున్న lari వర్క్లను కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి, ఆఫ్ రైడింగ్ మొత్తం ఇందులో ఉంటుంది. ఇవి సీట్లు అన్నట్టు మామూలుగా బాడీ బిల్డింగ్ జరుగుతున్నప్పుడు వర్కింగ్ తీసేసి పక్కన పెట్టడం అయితే జరిగింది. నుంచి ఈ వర్షన్కి అయితే lari రావటం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి ఎన్ని రకాలుగా ఎంత నీట్గా చేయడం అయితే జరిగిందో. అంత మొత్తము యాంగులర్లు వేసి వైర్లు వేసి మొత్తం హుడ్ కట్టి క్యాబిన్లు కట్టి ఇగో ఈ రకంగా అయితే చేయడం జరిగింది. ఈ వర్షన్ నుంచి లాస్ట్కు మనకు lari ని అయితే ఇగో ఈ వర్షన్కి తెస్తారు. ఈ వర్షన్కి అయితే రావటం అయితే జరుగుతుంది. ఈ వర్షన్ నుంచి పూర్తిగా lari అయితే ఈ రకంలోనైతే తేవడం అయితే జరుగుతుంది. చాలా చాలా బాగుంది అన్నట్టు వీళ్ళ వర్కింగ్ కూడా. Kanakadurga Mahalakshmi body building worker కాడికైతే చాలా చాలా నీట్గా చేసి సూపర్గా చేస్తున్నారని చెప్పొచ్చు. వర్కింగ్ అనేది అయితే చాలా స్ట్రాంగ్, మంచి క్వాలిటీ యాంగులర్లు పెట్టి అయితే నడిపించడం జరుగుతుంది. మ్యాక్సిమం అంతా TATAదే ఉంటుంది అన్నట్టుగా. ఇక్కడ చూడండి, లాస్ట్కి ఈ వర్షన్కి వచ్చిందంటే మనకు lari అర్థమైపోతుంది. ఫ్రెండ్ క్యాబిన్ అయితే ఈ వర్షన్లోకి వచ్చేస్తుంది. మూడో స్థానం చూడండి ఎంత నీట్గా అయితే ఎంత సూపర్గా చేయడం జరిగిందో. సీట్లు వేసి మంచి మంచి క్వాలిటీ సీట్లు వేసి ఇలా అయితే చేయడం అయితే జరిగింది. ఇది మనకు చూడండి వెనక అదే స్టూల్ లెక్క వేసారు. దాంట్లో చాలా మనకు కావాల్సిన సామాన్లు వేసుకుంటారు. దాని మీదనే బెడ్ వేసుకొని నీట్గా పడుకుందానికి అన్నట్టుగా అయితే చేయడం అయితే జరిగింది. ఇది క్యాబిన్. ఈ క్యాబిన్ నుంచి మళ్ళా వర్షన్ అయితే చూపిద్దాం మీకు.
లోపల మంచి ఫ్యానింగ్ లైటింగ్లతో అయితే చాలా చాలా సూపర్గా ఉందని చెప్పొచ్చు. చూడొద్దు, మనకు మ్యూజిక్ వినడానికి స్పీకర్లు, క్యాబిన్ అయితే చాలా ఎల్ఈడి లైట్లతో అయితే సూపర్గా వేయడం అయితే జరిగింది. చూడండి, ఇటు మొత్తం మనము దేవుళ్ళకి పూజలు చేసుకునేటివి వాటి అన్ని పెట్టడం అయితే జరిగింది. ఇంకొక 2 డేస్లో అయితే ఇది కంప్లీట్గా రెడీ అయిపోతుంది క్యాబిన్. చూపిద్దాం అది కూడా. lari అయితే ఈ వర్షంలో అయితే రావటం అయితే జరిగింది ఫ్రెండ్స్. సరే.